చూసారా శ్రీగంధం కాయలు ఎలాగో ఉంటాయి అనుకున్నానండి. శ్రీగంధం కాయలు చాలా ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయండి. నేను తిన్నాను. ఇదిగో చూ చూడండి, ఇవే శ్రీగంధం కాయలు. చూస్తున్నారా? చాలా ఎక్సలెంట్ టేస్ట్ ఉన్నాయి. దరిదాపుగా ఇన్ని కాయలు తిన్నానండి, ఇన్ని కాయలు తిన్నాను. ఇంకా కోసుకుని జేబులో వేసుకుందామని కోసానండి. చూడండి. సో ఇందులో ఉన్నటువంటి, ఈ చెట్టులో ఉన్నటువంటి ఆకు దగ్గర నుంచి కాండం వరకు, వేరు వరకు ప్రతిదీ ప్రతిదీ కూడా ఉపయోగపడేదేనండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గ్రహించి ఎవరికెవరికో ఎక్కడెక్కడికో తెలియని వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి మోసపోవద్దు. ఈ భూమిని ఇక్కడ వంద గజాలు కొనుక్కోండి. పదిహేను సంవత్సరాల తర్వాత రెండు లక్షల యాభై వేల రూపాయలకి ముప్పై ఐదు లక్షల రూపాయలు మీకు ఆదాయం వస్తుందండి. ఇంకా దేవుడు దయ తెలిస్తే కోటి రూపాయలండి, కోటి రూపాయలు ఆదాయం వస్తుంది. మీ అదృష్టాన్ని మీరు పరీక్షించుకోండి. Thank you, thank you అండి.